Hi friends, welcome to Bhoomitalli Properties, your trusted online real estate classified in Hyderabad. ఈ రోజు మీకోసం ఒక open plot హాట్ డీల్ ని తీసుకొచ్చాం. ఈ రోజు మనం చూడబోయే ప్లాట్ కీసరలోని లక్ష్మీ గాయత్రి నగర్ కాలనీలో 200 square yards individual plot. ఇది సౌత్ ఫేసింగ్ ప్లాట్. ప్లాట్ చుట్టూ ఫెన్సింగ్ వేశారు. ఈ ప్లాట్ కి 30 ఫీట్ రోడ్ అటాచ్ అయి ఉంది. ఇది ఒక పీస్ఫుల్ రెసిడెన్షియల్ ఏరియా, ఎటువంటి పొల్యూషన్ లేని neighbourhood area. Clear title plus ready for registration. Time waste లేకుండా నేరుగా మా ఛానల్ ద్వారా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేసి సైట్ విజిట్ చేసి బుక్ చేయొచ్చు. ప్లాట్ డీటెయిల్స్ లోకి వెళ్లే ముందు మన bhoomitalli ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కీసరలోని మరిన్ని ప్రాపర్టీస్ వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఈ 200 square yards individual plot నుంచి కీసర పోలీస్ స్టేషన్ కేవలం 550 మీటర్స్ దూరంలో ఉంది. కీసరగుట్ట దేవాలయం 2.8 కిలోమీటర్స్ దూరంలో ఉంది. స్కూల్స్, హాస్పిటల్స్, మార్కెట్స్ అన్ని దగ్గరలోనే ఉన్నాయి. ఈ సౌత్ ఫేసింగ్ ప్లాట్ ని మీరు రెండు రకాలుగా ఉపయోగించుకోవచ్చు. నెంబర్ 1, మీ డ్రీమ్ హౌస్ కి ఇది పర్ఫెక్ట్ చాయిస్. నెంబర్ 2, ఫ్యూచర్ లో డబుల్ రిటర్న్స్ పొటెన్షియల్ ఉంది. ఇన్వెస్ట్మెంట్ కి కూడా ఇది పర్ఫెక్ట్ చాయిస్. ఇలాంటి సౌత్ ఫేసింగ్ ప్లాట్ వేరే చోట చూడాలంటే ₹30,000 per square yard పైనే ఉంది. కానీ దీని ధర ₹28,000 per square yards మాత్రమే. అంటే 200 స్క్వేర్ యార్డ్స్ ఉన్న ఈ ప్లాట్ టోటల్ వాల్యూ మొత్తం ₹56 lakhs ఉంటుంది. నెగోసియేషన్ కూడా చేసుకోవచ్చు. మరిన్ని వివరాలకు అండ్ సైట్ విజిట్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయండి. మీకు ఈ ప్రాపర్టీ నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కి ఈ వీడియోని షేర్ చేయండి. bhoomitalli ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ప్రాపర్టీని కూడా ఇలాగే ప్రమోట్ చేయాలంటే నో చార్జెస్ అప్లై. డైరెక్ట్ గా మాకు కాల్ చేయండి. Let's build your dream with Bhoomitalli Properties. మరిన్ని ప్రాపర్టీస్ వీడియోస్ తో మళ్ళీ కలుద్దాం. Until stay tuned with Bhoomitalli Properties.